జాగ్రత్త వినాలి మిత్రులారా. నేను ఒక 5 నిమిషాలలో ayodhya మందిరం సుదీర్ఘ పోరాటం ఏ విధంగా జరిగిందనేది ఎక్స్ప్లెయిన్ చేస్తా. అయితే 500 ఏళ్ళ కింద మనం తిరిగి చరిత్ర చూస్తే కనుక మనకు అర్థమవుతుంది. బాబర్ అనే ఒక ఉన్మాది, ఒక సైకో మెంటాలిటీ గల వ్యక్తి మన దేశం మీద దండయాత్ర చేసి మరి మన రామ మందిరాన్ని, పురాతనమున్న రామ మందిరాన్ని పూర్తిగా నేలమట్టం చేయడం జరిగింది. వాళ్ళకి ఎట్లాంటి వ్యక్తులంటే అదే మందిరానికి చెందిన రాయిని, మట్టిని, అదే మట్టిని అదే రాయిని వాడి మరి వాళ్ళు బాబర్ అనే బాబ్రీ మసీద్ అని తన పేరు మీద తను మసీద్ కట్టుకోవడం జరిగింది. మరి మిత్రులారా, 500 వందల ఏండ్లు మొఘల్స్ వచ్చిర్రు, మరి బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత ఏ ఒక్కరు కూడా, ఏ ఒక్క హిందూ సోదరుడు కూడా రామ మందిరం కట్టుకోవాలని ఏ ఇష్యూ రేజ్ చేసినా కానీ వాళ్ళని చంపేయడము, కనబడకుండా చేయడము, వాళ్ళ గొంతు నొక్కేయడమో ఇట్లాంటివి చేసుకుంటూ వచ్చిర్రు వీళ్ళు. మరి ఇన్ని వందల ఏళ్ళ ఎంత నాలెడ్జ్ కుల్లగొట్టాలనో కుల్లగొట్టిర్రు వాళ్ళు మనది, ఎంత సంపద కుల్లగొట్టాలనో కుల్లగొట్టిర్రు. ఏడేడనైతే ఒక హిందూ గల్లెగరేసుకొని ఇది మాది అని చెప్పుకుంటాడో ప్రతి ఒక్క ప్రెస్టేజ్ సింబల్ని వాళ్ళు కొల్లగొట్టడం జరిగింది. మరి అంతేకాదు, మరి వీళ్ళు ఇట్లా చేసుకుంటా చేసుకుంటా 500 ఏళ్ళు వాళ్ళు ఇన్ని చేసినా దేశ ప్రజలమందరం మనం ఒకటే అనుకున్నాం. అరే వీళ్ళు బయటికి వెళ్ళొచ్చిన వ్యక్తులు గనక మన దేశ ప్రజల మీద వీళ్ళకి ఇమోషన్ లేదు గనక వీరు ఇట్లా చేసిరు అనుకున్నాం. అసలు విచిత్రమైన విషయం ఏంటంటే ఇప్పుడు మీరు వినబోయేది 1947 మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకుల చేతులకు దేశం పోయినాక కూడా మిత్రులారా 50-60 ఏళ్ళు వాళ్ళు మనని 55-60 ఇయర్స్ మనని పాలించిన ఏ ఒక్క నాడు కూడా రామ మందిరం కట్టాలని కానీ ఆ ఇటుకని తీసి పెట్టాలని ఏ ఒక్క నాడు కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేయలేదు. మరి మనం చూసుకున్నట్టయితే 1980లో 1980లో బీజేపీ పార్టీ ఫస్ట్ ఇనిషియేటివ్ తీసుకుంది, ఖచ్చితంగా మాకు రామ మందిరం కట్టుకోవాలని చెప్పి. ఆడికెళ్ళి చూసుకున్నట్టయితే 1990లో మిత్రులారా ఈ ఘట్టం మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. 1990లో ఎల్కే ఆద్వానీ గారు డైనమిక్ డెసిషన్ తీసుకున్నారు. ఆ రోజు కళ్యాణ్ సింగ్ గారిని, అశోక్ సింఘాల్ గారు, రత్నంబరి దేవి గారు, మరియు ఉమాభారతి ఇట్లాంటి పెద్ద పెద్ద నాయకులని, బజరంగ్ దళ్ని, విహెచ్పిని అంత ఒక తాటికి తీసుకొచ్చి కొన్ని లక్షల మంది హిందువులను యునైట్ చేసి మరి మార్చ్ చేసి పోయి ayodhyaకు పోయి ఆ బాబ్రీ మసీద్ను గుద్దు గుద్దుతే సగం నీలమట్టమైంది, కొంత భాగం నీలమట్టమైంది అది. మరి అది మన మొదటి విజయం మిత్రులారా. రామ మందిర్ ఇష్యూలా గట్టిగా సప్పట్లు కొట్టాలి దానికోసం మనం ఇప్పుడు.
మరి ఆనాడు నుంచి చూసుకున్నట్టయితే 1992 నుంచి 32 ఏళ్ళు మళ్ళా సుదీర్ఘ పోరాటం. మన వాళ్ళు బీజేపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మరి బీజేపీ తరఫున న్యాయవాదులు వాళ్ళకి కావాల్సిన ఆర్కియాలజికల్ ప్రూఫ్స్, హిస్టరీ ప్రూఫ్స్ అన్నీ సబ్మిట్ చేసి సుప్రీంకోర్టు 2019లో మనకు అనుకూలంగా రామ మందిరం కట్టుకునేందుకు మనకి పర్మిషన్ ఇవ్వడం, తీర్పునివ్వడం జరిగింది. మరి మనకెట్లు ఇచ్చిర్రో వాళ్ళకు కూడా ఒక 5 ఎకరాలు మీరు కూడా మసీదు కట్టుకోమని వాళ్ళకి కూడా తీర్పునిచ్చింది. మనం చూసుకున్నట్టయితే ఈ 30 ఏళ్ళలో కూడా మిత్రులారా, 30 ఏళ్ళల్లో కాంగ్రెస్ పార్టీ అడుగు అడుగున అడ్డు కట్టేస్తూనే ఉన్నది. కపిల్ సిబల్ అనే అడ్వకేట్ని పెట్టి, కపిల్ సిబల్ ఎవరో కాదు, ఎక్స్ రాజ్యసభ ఎంపీ కాంగ్రెస్కి, తనని అడ్వకేట్గా పెట్టి ప్రతి స్టెప్ల ఎట్లాంటి అనైతిక పొత్తులు పెట్టుకుందంటే, మీరు ఓట్లు దండుకొని ఏమైనా చేసుకోండి మేము క్షమిస్తుంటిమి, కానీ మా రామ మందిరాన్ని ఆపడానికి, మీరు ఎంఐఎం లాంటి రజాకారుల నుంచి పుట్టిన పార్టీతో పొత్తులు పెట్టుకున్నారు. మీ మిత్రులారా జాగ్రత్త వినండి, ఇది వాళ్ళంతా గుమ్ముగూడి ఫారెన్ ఫండెడ్ ఆర్గనైజేషన్స్, బయటికెళ్ళి కూడా వీళ్ళకి డబ్బులు వచ్చినాయి. వీళ్ళంతా గుమ్ముగూడి రామ మందిరాన్ని అడుగు అడుగున వీళ్ళు ఆపడం జరిగింది మిత్రులారా. మరి ఎన్ని చేసిర్రు వీళ్ళంటే, కుదిరితే రాజకీయాలతోని, లేకపోతే మత కలహాలు పెట్టాలి, లేకపోతే న్యాయవాదులను పెట్టాలి, ఎట్లా కుదిరితే అట్లా వాళ్ళు రామ మందిర నిర్మాణాన్ని ఆపుకుంటా 30 కాదు 500 ఏళ్ళ నుంచి కూడా ఇదే తరహా నడుస్తున్నది. మరి ఈ సందర్భంలో ఇంత గొప్ప విజయం సాధించిన బీజేపీ నాయకులకు కానీ, ఆనాడు యూనిటీలో పనిచేసిన విహెచ్పి వాళ్ళకు కానీ, కరసేవకులకు కానీ, ఆనాటి నాయకులకు కానీ, ఏ ఒక్క వ్యక్తికైనా సరే, ఒక పేపర్ అందించిన వ్యక్తి అయినా సరే, ఒక ఛాయ్ అందించిన వ్యక్తి అయినా సరే, రామ మందిర్ నిర్మాణం ఇష్యూలా లేకపోతే ఒక ఉడత సహాయం చేసినా సరే, ప్రతి ఒక్కరికి కూడా ఈ కృష్ణ ధర్మ పరిషత్ ద్వారా హిందూ సోదరుని తరపున నేను రెండు చేతులు జోడించి పాదాభివందనాలు చేస్తున్న మిత్రులారా.